హాయ్ ఫ్రెండ్స్, srinu rani kitchenకి స్వాగతం. నేను ఇక్కడ ఒక బాండిలో ఆయిల్ అయితే వేశాను. నేను ఇక్కడ రెండు పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఐదారు వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, ఉప్పు వేశాను. అది ఆయిల్లో మగ్గిన తర్వాత నేను పసుపు వేశాను. అలాగే కొంచెం చింతపండు వేశాను. అలాగే కొత్తిమీర కూడా వేశాను. ఇది మొత్తం మగ్గనిద్దాము. కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఒక రెండు స్పూన్లు కారం అయితే వేశాను. మనం కారానికి సరిపడినంత, ఒకటి మీద కొంచెమైనా సరిపోతుంది. ఇది కొంచెం వేగిన తర్వాత, చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ అనేది వేయాలి. మరీ మెత్తగా మగ్గనివ్వద్దు ఉల్లిపాయ అనేది. మనం ఈ విధంగా ఆరిన తర్వాత మూత పెట్టి మగ్గనిచ్చి ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసి మనం పోపు అనేది వేసుకున్నామంటే మన ఉల్లిపాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. పైన ఉల్లిపాయలు ఈ విధంగా కొన్ని వేసుకున్నాం.